స్వామి ఊరంతా పరిశీలిస్తూ ఆయన యొక్క అనుగ్రహాన్ని ఎవరైతే దేవాలయానికి రాలేకపోతున్న వాళ్ళు ఉంటారో వాళ్ళను అనుగ్రహించడానికి ఆయనే బయలుదేరి రావడమే ఉత్సవం. ఎందువల్లంటే అందరూ దేవాలయానికి రాలేకపోవచ్చు, వృద్ధులు ఉండొచ్చు, ఆరోగ్యం.
బాగున్నా?
ఆపండి
ఆపండి
ఆపండి ఆపండి, ఇక్కడ చాలా వైర్లు ఉన్నాయి, ఆపండి, మళ్ళీ చెప్పే వరకు ఆపండి. ఒక్కసారి ఏర్పాటు చేసుకుని గోవింద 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 లాగండి ఉత్సాహంగా నెమ్మదిగా. గోవింద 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 గోవింద. ఆగండి ఆగండి, కొంచెం స్లో ఆగండి ఆగండి, ఒక రెండు నిమిషాలు ఆగండి, మళ్ళీ చెప్తాం, ఆగండి.
ఆగండి, ఆపండి, ఆపండి. ఉందా మంత్రం చెప్తా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఆగండి ఆగండి ఆగండి. కానుకలు ఇచ్చిన భక్తులు
ఆగండి, ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు, ఆగండి ఒకసారి.
కొబ్బరికాయ కొట్టాలి, ఆగండి. Thank you రా.
నేను గోవింద అన్నప్పుడే మీరు మొదలు పెట్టాలి. అనంతం రామకృష్ణ గారు కొబ్బరికాయ కొడుతున్నారు. ఒక్క నిమిషం. గోవింద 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 గోవింద.
గోవిందా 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 గోవిందా.
ఆగండి ఆగండి ఆగండి
ఆగండి ఆగండి ఆగండి.
ఆగండి. ఇవన్నీ కూడా భగవంతుడు మనకి ఒక సందేశాన్ని ఇస్తున్నాడు. జీవితం అంటే ఎన్ని కష్టాలు ఉంటాయో ఈ రథోత్సవంలో చూపెడుతున్నాడు. ఎన్నో ఎత్తుపల్లాలు, కంకర గుట్టలు అన్ని దాటుకుంటూ, పైన వైర్లు ఇవన్నీ దాటుకుంటూ స్వామి రథయాత్ర చేసుకుంటూ వస్తున్నాడు. మన జీవిత రథయాత్ర కూడా ఆ విధంగానే అన్ని తట్టుకుంటూ ఎన్ని ఎదురవుతున్నా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలనే సందేశాన్ని స్వామి మనకి ఇస్తున్నాడు. ఆయన తాళపూడి అంతటినీ చూస్తున్నాడు. ఎవరైతే భక్తులు వయోభార రీత్యా కానీ అనారోగ్య రీత్యా కానీ రాలేకపోతున్నారో దేవాలయానికి, వారందరినీ కూడా స్వామి అనుగ్రహించడానికి రథంలో వస్తూ ఉంటాడు.
ఏం కాదు కంగారు.
అప్పుడప్పుడు మీకోసం నేను కదలి వచ్చానయ్యా, నిన్ను అనుగ్రహిస్తున్నాను అని స్వామి వస్తూ ఉంటాడు. అందుకే దీన్ని ఊరు ఎరిగింపు అన్నారు. ఊరు ఎరిగింపు అంటే ఊరిని చూపించడం అన్నమాట స్వామి వారికి. స్వామి నువ్వు అనుగ్రహించినటువంటి ఊరిది, నీ అనుగ్రహంతో వర్ధిల్లుతున్నటువంటి ఊరిటువంటి మార్గంలోకి స్వామి వస్తున్నాడు.
బాగున్నారా?
ఇక్కడ ఉండేటువంటి భక్తులందరూ కూడా శ్రీకృష్ణ భక్తులు. శతాబ్దం పైగా తాత ముత్తాతల కాలం నుంచి మదన గోపాల స్వామిని సేవించినటువంటి భక్తులందరూ కూడా వారి కుటుంబాలని అనుగ్రహించడానికి స్వామి వారు బయలుదేరి వస్తున్నటువంటి దివ్యమైనటువంటి గోవిందా.
కింద చూసుకో, పడతారు. కింద చూసుకో.
చెప్పాలా చెప్పమంటారా? గోవిందా గోవిందా లాగండి, గోవిందా లాగండి, గోవిందా. కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి. అది ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిది ఉంది. వేగంగా భక్తితో లాగాలి, శక్తితో లాగాలి. శక్తి భక్తి కలవాలి ఇక్కడ అందరూ కూడా. గోవిందనామం గట్టిగా పలకండి అందరూ లాగండి. ముందు గోవిందా. ఏమంటే కొంచెం వెనక్కి వెళ్ళాలి, రథాన్ని వెనక్కి తోయండి, కొద్దిగా వెనక్కి దోసి ముందుకు రావాలి. మూడు అడుగులు వెనక్కి వేయండి. అది గోవిందా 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 గోవిందా. ఎంత ఎంత ఆపండి ఆపండి ఆపండి.
ఆపండి, ఆపండి.
ఎంతో సాహసం చేస్తారు. ఆ ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకి రథోత్సవం ముగిసిన వెంటనే అక్కడ హరికథ ప్రారంభమవుతోంది. కపిలేశ్వరపురం నుంచి ఒక సంగీత కళాశాల ప్రిన్సిపాల్ గా వస్తున్నారు ఒక మహిళా హరికథ భాగవతారిణి. ఆవిడ చెప్పే హరికథ చాలా మధురంగా ఉంటుంది. కృష్ణాలయంలో హరికథ విష్ణువుకి ప్రీతికరమైనటువంటి ఒక యజ్ఞము చేసిన ఫలం లభిస్తుంది మనందరికీ కూడా. కాబట్టి అందరూ కూడా వచ్చి స్వామివారిని ఒకసారి దర్శించుకుని రథోత్సవం తర్వాత లోపలికి వెళ్ళినటువంటి స్వామిని దర్శించుకోవాలి. ఈ రోజు మన యొక్క స్వామి వారే మన ఊర్లో తిరుగుతున్నారు. ఇక్కడ మన యొక్క స్వామిగా స్వామి అనుగ్రహిస్తూ ఉన్నాడు. లోపలికి వెళ్ళిన తర్వాత స్వామి మీ రథోత్సవాన్ని చూసే భాగ్యాన్ని మాకు కలిగించావయ్యా అనే ఆనందంతో కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేసుకుని హరికథను అందరూ కూడా తిలకించండి, హరికథను వినండి. మంచి మంచి గిఫ్ట్లు కూడా ఏర్పాటు చేశారు. హరికథలో పాల్గొనే వారికి లక్కీ డిప్ ద్వారా ఎవరికి ఏ గిఫ్ట్ వస్తుందో తెలీదు. ఒక పది గిఫ్ట్లు వరకు ఉన్నాయి. ఆ గిఫ్ట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. శివాలయంలో మనం హరికథ సప్తాహాలు ఏర్పాటు చేసినప్పుడు ఏ విధంగా చేశామో ఈ రోజు కూడా అలాగే అందరికీ కొన్ని బహుమతులు కూడా ఏర్పాటు చేస్తున్నాం. మరి మీ అందరూ కూడా హరికథను వీక్షించండి, రథములో ఉన్నటువంటి స్వామి వారిని దర్శించండి. మీ మనోరథాలను నెరవేర్చేటువంటి ఏకైక స్వామి శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణం వందే జగద్గురుం అన్నారు. కృష్ణ అంటే కష్టాలు దూరం అవుతాయి. అందువల్ల కృష్ణనామం పలకడం అనే అనేటువంటిది కష్టాలను దూరం చేసుకోవడం అని చెప్పబడుతోంది. కాబట్టి మీ అందరూ కూడా రథములో వస్తున్నటువంటి మదన గోపాల స్వామి వారు మళ్ళీ ఏడాది తర్వాత పాల్గొన మాసంలో ఏకాదశి నాడు కళ్యాణోత్సవాన్ని నిర్వహించుకుని మాత్రమే ఇక్కడికి వస్తారు. అందువల్ల అరుదైనటువంటిది అంటాం దీన్ని. అందుకనే అస్తమాటు చూడటం కుదరదు ఈ రథంలో స్వామిని. అందువల్ల ఎప్పుడైతే కళ్యాణం జరిపించుకుని స్వామి రథంలో ఊరేగుతూ వెళ్తాడో ఆ స్వామిని దర్శించడం చాలా శుభప్రదము, యోగప్రదము అని చెప్పబడుతోంది. అందువల్ల మీ అందరూ కూడా భక్తితో దర్శించుకోండి. ఎంతో నయనానందకర దర్శనాన్ని స్వామి అనుగ్రహిస్తున్నాడు మనకి ఈ రోజు. కళ్యాణ గోపాలుడుగా వస్తున్నాడు, కమనీయ గోపాలుడుగా వస్తున్నాడు, మనోహరుడై వస్తున్నాడు, మదన గోపాలుడై వస్తున్నాడు. ఆయన అందరినీ అనుగ్రహిస్తున్నాడు, మనందరినీ కరుణిస్తున్నాడు. వీళ్ళు కదా నా భక్తులు, వీళ్ళ ఇంటికి నేను ఈవేళ కదా వస్తుంది అని ఊరంతా ఒక్కసారి చూసి చూసి రావడానికి, మనల్ని పలకరించి మనల్ని పులకరింపజేయడానికి వస్తున్న స్వామిని చూసి ఎందరో పరవశిస్తున్నారు. మరి రథోత్సవం ప్రారంభమైనటువంటి నాలుగు దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు ఒకటే రీతిలో గోవిందా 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 గోవిందా. ఒక్క సెకండ్ ఆగండి, ఆగండి, ఆగండి.
గారి ఇంటి దగ్గర రథం ఆగింది. వారు మంచి విష్ణు భక్తులు, స్వామిని దర్శించుకుని తరించుకునేటువంటి భాగ్యాన్ని పొందుతున్నారు.
నేను చేస్తాను, ఎలాగే ఉండు.
ఒక్క నిమిషం ఆగుదాం. గోవింద జయ గోపాల జయ
గోవిందా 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 గోవిందా
జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవిందా.
గోవింద జయ జయ గోపాల జయ జయ
గోవింద జయ జయ గోపాల జయ జయ.
పడుతున్నానా
గోవింద జయ జయ గోపాల జయ జయ
ప్రభు? ప్రభు ఇలాగే ఉండు, ఇలాగే ఉండి చెప్తాను నేను. గురువు గారు మళ్ళీ కోపడతారు. ఎందుకు కోపడతారా?
గోవింద జయ జయ గోపాల జయ జయ గోవింద జయ జయ గోపాల జయ జయ.
తీయమన్నారు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ
హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా
మదన గోపాల స్వామి భగవాన్ కి, రుక్మిణి సత్యభామ మాయకి, గోపాల స్వామి రథోత్సవానికి, గోదావరి మాయకి. ఆపండి ఆపండి. గోపాల స్వామికి. ఆ వైర్లు ఉన్నాయిగా, పోలేదు. ఎలాగా భక్తులు కానుకలు ఇవ్వాలి కాబట్టి. అవును, అది బాగుండు
అక్కడ నీకు తీసుకెళ్ళి అమ్మకు కూడా.
అమ్మ. భక్త మహాశైలారా, నిత్యం గోపాలస్వామి వారు చూస్తూ ఉండేటువంటి వీధిది.
బాబు
ఆయనకి ఎదురుగుండా ఆయన వీక్షణాన్ని పొందేటువంటి గాంధీ బొమ్మ వీధిలోకి వచ్చాం మనం.
ఓ ప్రభు ప్రభు ఆవిడకి
స్వామివారి రథం ఇదంతా తిరుగుతూ వచ్చింది ఊరంతా.
నీకు వేసారా?
అందరినీ చూసి అనుగ్రహిస్తూ వస్తున్నారు స్వామివారు.
వాడికి అక్షంతలు నాన్న. అది అది అందరికి అయిందా పిల్ల?
కళ్యాణోత్సవం జరుపుకుంటున్నటువంటి స్వామి జరుపుకున్న స్వామిని రథంలో చూడడం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి యోగముగా, ఒక శుభయోగముగా చెప్పబడుతూ ఉంది.
సరిగొప్ప అయిందా? నాన్న శటగోప పెట్టారు పెట్టు. నమస్కారం నమస్కారం. మీకు పెట్టారు అమ్మా. ఇక్కడ నరసింహమూర్తి గారు బాగున్నారా?
కాబట్టి అందరూ రథాన్ని కొంతసేపు లాగడానికి ప్రయత్నించండి.
మీ పాప పెళ్ళైపోయిందా?
రథోత్సవంలో పాల్గొనడం అంటే అదే మీరు ఏ పెద్ద తిరుపతిలోనో ఒక పదివేల రూపాయల టికెట్ రథోత్సవం టికెట్లు ఇస్తున్నామంటే ఆరు నెలల ముందు బుక్ చేసుకుంటారు.
ఏ ఊరు నుంచి?
దానికోసం మీకు అవకాశం దొరకచ్చు, దొరకకపోవచ్చు. కానీ మన ఊళ్ళో స్వామి రథోత్సవంలో పాల్గొనే అవకాశాన్ని చాలా సులభంగా అనుగ్రహిస్తున్నారు.
ప్రభు వేడి నీళ్ళు నీకా? ఎవరికి వేడి నీళ్ళు రా తాగుతావా?
ఏ పూర్వజన్మ పుణ్యమో స్వామిని కోరుకున్నటువంటి రథోత్సవాలు నిర్వహించినటువంటి వారందరికీ ఈ భాగ్యాన్ని స్వామి మళ్ళీ మళ్ళీ కల్పిస్తున్నాడు.
నీళ్ళు లేవా? ఒరే డబ్బులు ఇస్తా కొనుక్కో, డబ్బులు ఇస్తా కొనుక్కో. డబ్బులు ఇస్తా కొనుక్కో. బాటిల్ తెచ్చుకోరా.
మదన గోపాల స్వామి, మన గోపాల స్వామి, మన గోవింద స్వామి ఈ రోజు కళ్యాణోత్సవం జరుపుకున్న తర్వాత
అరే మనం వెళ్ళిపోదాం. అక్కర్లేదు ప్రభు, ప్రభు గుడ్, ప్లీజ్ ప్లీజ్ తెచ్చు. ఈయనకో బాటిల్ నీకో బాటిల్ తెచ్చు.
నూతనమైనటువంటి దంపతులుగా రుక్మిణి సత్యభామ సమేతుడై వచ్చి మనందరినీ అనుగ్రహిస్తున్నాడు.
లీటర్ లీటర్ అక్కడ డ్రింకులు ఇస్తారు.
అందరూ స్వామిని దర్శించండి. అర్చకులు అక్షంతలు మీకు ఇచ్చి ఆశీర్వచనాలు ఇస్తున్నారు.
పోనీ అన్నీ తీసుకో, మీరు తీసుకో.
మీ అందరి యొక్క అనుగ్రహాన్ని మీ అందరికీ అనుగ్రహాన్ని కురిపించడానికి అర్చకులు వారు వారి వంతు కృషి వారు చేస్తున్నారు.
అరే ఇచ్చేనా?
చక్కగా ఓపికగా సహనంగా అందరికీ స్వామి యొక్క అక్షతలు.
ప్రభు ఇది ఆఫ్ చేయమంటారా ప్రభు?
గోవిందా.